హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు కంప్లీట్గా మనం స్టోన్ మోడల్స్ గురించి చెప్పుకుందామండి. ఇవి చాలా ప్రజెంట్ కానీ ఓల్డ్ కానీ ట్రెండీగా ఉండే మోడల్స్ అనమాట. చాలా అందంగా వస్తాయండి. ఇది మనకు డైమండ్ మోడల్లో ఉండే నో ముక్కుపుల్ల అనమాట, నో స్టడ్ అంటాం కదా, అట్లాంటిది చాలా అందంగా వస్తుందండి. డైమండ్ మోడల్లోనే వస్తాయి మోస్ట్లీ. మనము స్వరోవ్స్కీ స్టోన్ వేసి చేసినాం అనమాట. చాలా అందంగా ఉంటుందండి. బ్యాక్ థ్రెడ్డింగ్ కూడా రెడీమేడ్కి వచ్చినట్లుగా ఉండదన్నమాట. హ్యాండ్మేడ్ చాలా స్ట్రెంత్గా వస్తుందానికి వస్తుందండి. మనకి ఇది ముక్కాలు గ్రామ్ అంటే పాయింట్ సెవెన్ ఫిఫ్టీ మిల్లీగ్రామ్స్ ఉంటుందన్నమాట. లేకపోతే వన్ గ్రామ్ కూడా వస్తుంది మోస్ట్లీ. చాలా అందంగా ఉంటుందండి. ఇవి డైమండ్ మోడల్లో ఉండేటువంటి స్టడ్స్ అనమాట. చాలా చూడండి, కింద కొద్దిగా చిన్న సైజు, పైన పెద్ద సైజు అనమాట. ఎట్లన్నా ఎట్లన్నా వాడండి, నీరు చేరేది కానీ నూనె చేరేది కానీ ఉండదన్నమాట. చాలా మంచిగా అందంగా ఉంటాయన్నమాట. మనం వేసుకుంటానే ఎంత ఎట్లాంటి చోటు ఉన్నా కూడా డైమండ్ వన్ అడిగేంత ఫినిషింగ్లో ఉంటాయన్నమాట. ఇవి ఇంకో మోడల్ అండి, ఎనిమిది రాళ్ళు అవి ముందు నుంచి ఉన్నవి అనమాట. చాలా అందంగా ఉంటాయి. వీటికి మనము తామరపు రేకుల్లాగా ఉండేటివి ఇచ్చినాము. అవి మనం కావాలంటే వాటికి అటాచ్ చేసుకోవచ్చు, లేదా డిటాచబుల్గా కూడా అట్లే పెట్టుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటాయండి. హ్యాండ్మేడ్లో ముఖ్యంగా ఏమంటే మనం చేతితో చేసుకునే ఆర్డర్ ఇచ్చి కస్టమైజ్డ్గా చేయించుకునేటివి ఆచార్య దగ్గర చాలా స్ట్రెంత్గా ఉంటాయండి. ఇది డైమండ్ మోడల్లో రింగే అనమాట. చాలా అందంగా ఉంటుంది. మనం ముందు ఇట్లాంటిదే చేసినాము, మళ్ళీ మనకు స్వరాస్కిలో మాకు అదే మోడల్ కావాలని కపుల్ రింగ్స్లో చేయించుకున్నారనమాట. చాలా అందంగా వచ్చిందండి. మనకి ఇది అప్రాక్సిమేట్గా వెయిట్ మనకు ఫైవ్ సిక్స్ గ్రామ్స్ వస్తుందన్నమాట. అప్పుడే చూపించినాం చూడండి, అది తామర రేకులు వచ్చింది, దాని మీద రెడ్ ఇంకా స్టోన్స్ ఫిట్ చేయలే, నేను జస్ట్ వాటి మీద అట్లా పెట్టి మీకు చూపిస్తాను అనమాట. ఇట్లా కలర్స్లో వేసుకుంటే కూడా చాలా అందంగా ఉంటుందని. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి. మనకు కమ్మలు అరౌండ్ మాత్రమే, కమ్మలు మాత్రమే కావాలంటే మనకు టూ టూ అండ్ హాఫ్ గ్రామ్లో వచ్చేస్తాయి అనమాట. చాలా బాగుంటాయి. టూ గ్రామ్స్లో అంటే కొద్దిగా డెలికేట్గా ఉంటాయి. లేకపోతే ఇది డార్క్ గ్రీన్ అనమాట, అది వైలెట్ కలరు. మనం అట్లా పేరప్ కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా అందంగా ఉంటాయి. కావాలంటే మనం ఉత్త స్టడ్స్గానే పెట్టుకోవచ్చు, లేకపోతే ఆ తామర రేకులు తీసేయచ్చు అనమాట, పెట్టుకొని పెట్టుకోవచ్చు. మన దగ్గర ప్లెయిన్ ఏమన్నా ఉన్నా కూడా అట్లా మనము సెట్ చేసి పెట్టుకోవచ్చు. చాలా అందంగా ఉంటాయండి. ఇంకా అటు సైడ్ పెట్టిన చూడండి బ్లూ కలర్ది, అది కూడా అదొక మోడల్లో వస్తుంది. ఇంకా నెక్స్ట్ చూపించే వాటిలో చూపిస్తానండి. వాటితో మనం కమ్మలు చేసినాము, అవి కూడా కలర్ కలర్ చేంజ్ చేసుకుని పెట్టుకునేటివి చాలా అందంగా ఉంటాయండి. ఇది లైట్ బేబీ పింక్ అనమాట స్టోను. అది ఇంకా స్టోన్స్ మన దగ్గర ఉంటాయి కాబట్టి మీకు పెట్టి చూపిస్తాను, ఐడియా వస్తుంది. ఎవరైనా కస్టమర్లు కావాలంటే మీరు కలర్ కలర్ పెట్టి చేయించుకోవచ్చు అనమాట. ఈ మోడలు ఇంకోటి స్వరోవ్స్కీ స్టోన్స్లో డైమండ్ మోడల్లో రింగ్ అనమాట. చాలా స్టోన్స్ వస్తాయి, చాలా అందంగా ఉంటుందండి. జెంట్స్కి చాలా రిచ్గా ఎలిగెంట్గా ఉంటుందన్నమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది. వేసుకుంటే అందరి దృష్టి మన వేలి పక్కనే ఉంటుంది, అంత అందంగా ఉంటుందన్నమాట. ఎట్లన్నా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసినా కూడా మనకు ఏం ప్రాబ్లం రాదండి. స్టోన్స్ మాత్రం అరిగే ప్రసక్తే ఉండదన్నమాట. మంచి ఒరిజినల్ క్వాలిటీ స్వరోవ్స్కీ స్టోన్స్ వేసినాం అనమాట.
స్టోన్స్లో హైయెస్ట్ క్వాలిటీ అంటే ఇవే అండి. తర్వాత డైమండ్ అనమాట, అంత బాగుంటుంది. జెంట్స్కి ఇది మనం ఒక అరౌండ్ ఏమంటే పెద్ద సైజు కాబట్టి మనకు nine grams nine and half వచ్చిందనమాట. అంటే అంత వెయిట్ పెట్టాలి, లేకపోతే మనకు రాదనమాట, అంత అన్ని స్టోన్స్ వచ్చినాయి కాబట్టి. ఇది సింపుల్ నక్లీస్ అండి. మనమే మన కస్టమర్కు కావాలంటే మనం ఆర్డర్ ఇచ్చి చేసినాం అనమాట. అంత ఓపెన్ సెట్టింగ్ అనమాట, క్లోజ్ సిస్టమ్ కాదు, ఓపెన్ సెట్టింగ్. ఓపెన్ సెట్టింగ్ మనకు అరౌండ్ ఎయిటీన్ గ్రామ్స్ వచ్చిందండి, పద్దెనిమిది గ్రాములు వచ్చింది. బ్యాక్ చైన్ లేకుండా. మళ్ళీ కమ్మలు కూడా చేసినాం మనం మోడల్. వాళ్ళు అర్జెంట్ అని ఎత్తుకొని వెళ్ళిపోయినారు నేను వీడియో తీసే లోపలే. కింద డాలర్ వచ్చింది చూడండి, ఆ మోడల్లోనే వస్తుంది. కమ్మలు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. హ్యాంగింగ్ హ్యాంగింగ్ చాలా అందంగా వచ్చినాయి. మనము బ్యాక్ చైన్ రోప్ అన్న వేసుకోవచ్చు, లేకపోతే అట్లే ద్రాక్ష గుత్తులాగా వచ్చినాయి చూడండి, చాలా అందంగా వచ్చింది అనమాట. ఓపెన్ సెట్టింగ్ అనమాట. క్లోజ్ వస్తే ఇంకా మనకు వెయిట్ పెరుగుతుంది. ఓపెన్లో చాలా స్ట్రెంత్గా చేస్తున్నామండి. ఇప్పుడు ఏమండి గ్రాండ్గా ఒక జత కమ్మలు జుమ్కీలు తీసుకోవాలన్నా గ్రాండ్గా ఉండేటివి మనకు ట్వంటీ ట్వంటీ ఫోర్ గ్రామ్స్ వచ్చేస్తాయి అనమాట. దాంతో మనం పోల్చుకుంటే ఎయిటీన్ గ్రామ్స్ సింపుల్ నక్లీస్ బెటరేనండి. మంచి నక్లీస్ వచ్చేస్తుంది అనమాట. ఫంక్షన్ వేరు చాలా అందంగా ఉంటుంది అనమాట. తెల్లగా ఉన్న పిల్లలకి బాగుంటుంది, చామంచాయ ఉన్న పిల్లలకి, నల్లగా ఉన్న పిల్లలకి ఎవరికైనా ఈ వైట్ స్టోన్స్ బాగా మ్యాచ్ అవుతాయండి. వైట్ స్టోన్ మాత్రం ఎప్పటికీ ఎవర్ గ్రీనే అండి. మీరు కస్టమైజ్ చేసుకున్నారనుకో ఏమంటే ప్లస్ పాయింట్, మీకు ఈ స్టోన్ వెయిట్ అంతా కౌంట్ చేసి ఎన్ని స్టోన్స్ ఉన్నాయి ఏమి దాని వెయిట్ ఏమి అని ఎగ్జాక్ట్గా మీకు ఆ వెయిట్ మీకు లెస్ చేసేస్తారండి. గోల్డ్కి మాత్రమే ఎంత పట్టింది దానికి మాత్రమే మీకు వేస్టేజ్ వేస్తారనమాట. మీరు కస్టమైజ్ చేసుకుంటే మీకు అది ప్లస్ పాయింట్ అవుతుంది అనమాట. వేస్టేజ్ కూడా ఎక్కువ పెద్దగా ఉండదండి మీకు, అంతా వీటికి టెన్ పర్సెంట్ లేకపోతే లెవెన్ పర్సెంట్ వేస్తారనమాట. అదే మీరు రెడీమేడ్ తీసుకున్నారనుకో మీకు టెన్ పర్సెంట్ లెవెన్ అని చెప్తారు, మళ్ళీ స్టోన్లో కూడా హాఫ్ వే ఇస్తారు, అది ఇస్తే ఇస్తారు, లేకపోతే ఒకవేళ ఫోర్ గ్రామ్స్ స్టోన్స్ వచ్చినాయి అనుకోండి మీకు వాళ్ళు టూ అండ్ హాఫ్ గ్రామ్ వచ్చినాయని two and half gram twelve percent వేసి ప్లస్ ఇది two and half gram plus stone cost అన్నీ వేస్తారనమాట. మీకు కస్టమైజ్ చేసుకుంటే అవంతా ఉండవన్నమాట. స్టోన్ కాస్ట్ పడుతుంది, స్టోన్ లెస్ ఇస్తారు మీకు, టెన్ లెవెన్ పర్సెంటేజ్ వేస్తారనమాట. ఏమంటే వర్క్ ఎక్కువ కాబట్టి స్టోన్ వాటికి కొద్దిగా పర్సంటేజ్ తీసుకుంటారనమాట. మీకు చాలా విజిబుల్గా ఉంటుందన్నమాట. మీకు ఎక్కువ వేసేది ఏమైనా తూకాలలో డిఫరెన్స్ అట్లా ఏమి ఉండదన్నమాట కస్టమైజ్ చేయించుకుంటే. ఇవి వంకి ఉంగరాలండి, చాలా అందంగా వచ్చినాయండి. ముందు కూడా పెడతా ఉన్నాను, మళ్ళీ మనకు ఆర్డర్ వచ్చినాయి అనమాట వంకి ఉంగరాలు డిఫరెంట్ మోడల్స్లో చాలా అందంగా ఉంటాయండి. ఒక వరుస వంకి ఉంగరాలు, రెండు వరుసల వంకి ఉంగరాలు అన్నమాట. మనకు ఒక వరుస వంకి ఉంగరం అయితే మనకు అప్రాక్సిమేట్గా ఫైవ్ గ్రామ్స్ వస్తుందండి. అదే రెండు వరుసల వంకి ఉంగరం అయితే సిక్స్ గ్రామ్స్ వస్తుంది అనమాట. సిక్స్ సిక్స్ అండ్ హాఫ్ కూడా వస్తుంది సైజుని బట్టి. స్టార్టింగ్ మనం ఫైవ్ గ్రామ్స్ చేసుకోవాలండి. రెండు వరుసలు అంటే ఖచ్చితంగా ఫైవ్ అండ్ హాఫ్ సిక్స్ పెట్టుకోవాల్సింది అనమాట. చాలా అందంగా వస్తాయండి వంకి ఉంగరాలు, ఎవరికైనా ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. చాలా ఓల్డ్లోను ఇప్పటి ప్రజెంట్లోనూ చాలా ట్రెండీగా ఉండే మోడల్స్ అనమాట. వంకి ఉంగరాలు అన్నీ మనకు white stones mostly Swarovski stones వేస్తారండి. రెడ్ గ్రీన్స్ మాత్రము మనకు మంచి క్వాలిటీ స్టోన్స్ వేస్తారు. కానీ రెడ్ గ్రీన్ మనకు స్వరాస్కీలో దొరకవు అనమాట. వైటే ఒరిజినల్ స్టోన్స్ మనకు జెన్యున్గా దొరుకుతాయి అన్నమాట. చాలా అందంగా ఉంటాయండి. కొంతమంది చెప్తారండి స్వరాస్కి స్టోన్స్ మొత్తం వేసినది రెడ్ ఏం కలర్ అయినా అని, అదంతా అబద్ధాలండి. మాకు స్టోన్స్ మేము ముందు నుంచి తెప్పిస్తాం, బాంబే నుంచి కూడా స్పెషల్ స్టోన్స్ తెప్పిస్తాం అనమాట.
స్వరోస్కిలో మనకు కలర్ అవైలబిలిటీ మోస్ట్లీ వైట్లోనే ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ అన్ని డూపే వస్తాయన్నమాట. కానీ మంచి క్వాలిటీ స్టోన్స్ మాత్రం రెడ్ అయినా మీరు ఏ కలర్ అయినా తెప్పించి మేము అవైలబిలిటీని బట్టి మీకు వేస్తామన్నమాట. చాలా అందంగా ఉంటాయండి. ఇవి ఇట్లాంటి కమ్మల్లో దేంట్లో కన్నా ఇప్పుడు చూపించినవన్నీ సెట్ అవుతాయండి. నెక్లెస్ కానీ, చిన్న రింగ్ కానీ, నోస్ ముక్కు పుల్ల కానీ ఇవి అయినా సెట్ అవుతాయి అన్నమాట. ఇది ఓల్డ్ మోడల్, ఇప్పటికీ ట్రెండ్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ డిజైన్ మోడల్ అనమాట. రింగ్స్ ఇప్పుడు చూపించినవి మీకు మోస్ట్లీ రింగ్స్ చాలా అందంగా ఉంటుంది. వంకి ఉంగరంలో ఇంకో మోడల్ అనమాట. ఇవి చాలా బాగుంటుందండి. ఇవి వైట్ స్టోన్లో ఇంకో మోడల్ స్టడ్స్ అనమాట. చాలా అందంగా ఉంటాయండి. డైలీ యూజ్కి చాలా అందంగా ఉంటాయి. ఇది చెప్పినా కదా కపుల్ రింగ్స్ అని. వైట్ వైట్ స్టోన్లు ఏవి చేసుకున్నా చాలా అందంగా ఉంటాయి. కాకపోతే మీరు దగ్గరుండి కస్టమైజ్ చేయించుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట. రెడీమేడ్ తీసుకునే బదులు ఇట్లా తీసుకుంటే చాలా బాగుంటాయి అనమాట. రెడీమేడ్ అంటాం కానీ స్టోన్ ఒకటి ఇంత ఇంత హైట్ ఉంటాయండి, చాలా హైట్ ఉంటాయి. ఇది చూడండి, స్టోన్లో ఇన్ఫినిటీ మోడల్లో హార్ట్ సింబల్ వచ్చి చేసింది అనమాట. డా బ్రాస్లెట్ చాలా అందంగా వచ్చిందండి. ఇవి రింగ్స్ అనమాట, కపుల్ రింగ్స్. స్టోన్ మరీ ఇట్లా చిన్నగా ఉంటే స్టోన్ వెయిట్ ప్లస్ మళ్ళీ తరుగేస్తారండి. చిన్న చిన్న స్టోన్లకి స్టోన్ వెయిట్ ఉంది కదా అంటే అది వర్కర్కి చేసేదానిలో ఇంకా ఎక్స్ట్రా వేయాల్సి వస్తుంది అనమాట. స్టోన్ ఫిట్ చేసే వాళ్ళకి అందరికీ ఇచ్చి అతనికి ఎక్కువ పడుతుంది అనమాట. స్టోన్ మోడల్లో మాత్రం ఎక్సలెంట్ మోడల్ అండి. ఇవి స్టోన్ బ్యాంగిల్స్. ఇట్లా మనం ఒక నక్లీసు, స్టడ్స్, చిన్న ముక్కు పుల్ల, ఒక రింగ్ ఇట్లా గాజులు వేసుకున్నాం అనుకో ఎవర్ గ్రీన్ మోడల్ అనమాట. ఇది బొట్టు చైన్కి వేసుకునే మోడల్. ఆల్రెడీ నేను షార్ట్లలో కూడా పెట్టినా మీకు. ఇది చాలా అందంగా ఉంటుందండి. ఇవి స్వర కంప్లీట్ స్వరోస్కి స్టోన్స్ అనమాట. ఎంత డైమండ్ లుక్ వస్తుందన్నమాట. రెండు ప్యాటల్ చైన్లకి వేసుకునేసినాం అనుకో ఇంకా చూసే పని ఉండదన్నమాట. ఫంక్షన్లకి ఏం నగలు లేకపోయినా కూడా పర్వాలన్నమాట, వెళ్ళిపోవచ్చు మనం అంతా. ఇది అంత అందంగా వస్తుందండి. ఇది అరౌండ్ మనకు six six and half grams వచ్చిందనమాట. చాలా అందంగా వచ్చింది. అంతకుముందు ఒక కస్టమర్ ఓన్లీ సింగిల్ మిడిల్లో అది మాత్రం కంప్లీట్ వైట్లో చేయించు ఒక కస్టమర్ కంప్లీట్ వైట్లోనే చేయించుకున్నారనమాట. ఆమె ఇప్పుడు ప్రజెంట్ ఫారిన్లో ఉంది. ఇవి కూడా అంతే చూడండి, స్టోన్ ఫిట్ చేయకముందు అట్లుంటాయి, ఫిట్ చేసిన తర్వాత ఇట్లుంటాయి అనమాట. కాబట్టి వీటికి కొద్దిగా తరుగు పడుతుందండి, స్టోన్ వెయిట్ ఏం రాదు. అది చాలా అందంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరు కస్టమైజ్డ్ చేయించుకోండి. స్టోన్ వాటిలో ఇవి అండి వెరైటీలు. ఇంతవరకు నన్ను ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఇలా మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.